ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు. కొండవీటి నరసింహారావు గారు ఆయన కుమారుల ఆధ్వర్యంలో నలభై రెండు మంది విద్యార్థులకు లక్షా యాభై వేల రూపాయల స్కాలర్షిప్ల పంపిణీ. స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమానికి హాజరైన గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు. ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారి కామెంట్స్. స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. కొండవీటి నరసింహారావు గారు సామాజిక బాధ్యతతో ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయం. ప్రతి ఒక్కరూ తమ ఆదాయంలో పది శాతం సేవా కార్యక్రమాలకు వినియోగించాలని కోరుతున్నాం. చంద్రబాబు అందుబాటులోకి తెచ్చిన రెసిడెన్షియల్ పాఠశాలల్లో చదువుకున్న పేద విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదిగారు. మంత్రి లోకేష్ విద్యా వ్యవస్థ బలోపేతానికి అనేక విధాలుగా కృషి చేస్తున్నారు. తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చదివించేందుకు తల్లిదండ్రుల్లో మార్పు రావాలి. స్కాలర్షిప్లను పొంది ఉన్నత స్థాయికి ఎదిగిన ప్రతి ఒక్కరూ తమ చుట్టూ ఉన్న పేద విద్యార్థులకు చేయూతనందించాలి.